అందరికీ నమస్కారం. నా పేరు రమ. మళ్ళీ పెళ్ళి పంతొమ్మిదో భాగం. రచయిత జానకి గారు. నిజంగా దేవ్ నిన్ను అంతమందిలో అవమానిస్తే చెప్పు, ఇప్పుడే ఫోన్ చేసి ఇక్కడికి రమ్మంటాను. నువ్వే తనని అడుగు. వదిలే డాడీ. ఏ ఎందుకు వద్దంటున్నావు అంటే అది తప్పు నేనే చేశాను, అభివందనను కొట్టాను, అందుకే దేవ్ నా మీద కోప్పడ్డాడు. నాదే తప్పు డాడీ, నేను ఒప్పుకుంటున్నా. తనని పిలిపించి ఇంకా తిట్టకండి. నాకు తెలుసమ్మా. ఏం తెలుసు? దేవ్ ఎప్పటికీ తప్పు చేయడని. ఏంటి డాడీ, తనంటే మీకు ఎందుకంత నమ్మకం? ఎవరు ఈ టైంలో కాలింగ్ బెల్ కొడుతున్నారేమోరా? నాకేం తెలుసు. ఎవరు నువ్వు? నేను దేవ్ సార్కి క్యారేజ్ తీసుకొచ్చాను. ఆయన ఇంకా ఇంటికి రాలేదా అండి? ఇంకా రాలేదు. కానీ నువ్వు నా నువ్వెవరివి అని అడిగితే నా పేరు రాజు, వాళ్ళ ఆఫీస్లోనే పనిచేస్తున్నా. అదేంటి మాకు తెలియకుండా నువ్వెప్పుడు ఆఫీస్లో జాయిన్ అయ్యావు అని భాస్కర్ అడుగుతాడు. మూడు రోజులు లీవ్ పెట్టాం కదరా మొన్న, ఎలా తెలుస్తుంది అని గణేష్ నరేంద్ర అంటాడు. అవును కదా, నేను మర్చిపోయాను. ఎందుకని చేతిలో ఉన్నది ఏంటి? అదే ఈరోజు మా అక్క పెళ్లి రోజు, దేవ్ సర్కి అది మా అక్క పంపించింది దేవ్ గురించి. అవునా, మీ అక్క పేరేంటి? వీళ్ళందరికీ మా అక్క గురించి అవసరమా? తనని మళ్ళీ తప్పుగా అనుకుంటే పేరు చెప్పొద్దు. ఏంటి రాజు ఆలోచిస్తున్నావు? మీ అక్క పేరేంటి? అది మీకెందుకులే సార్, ఈ క్యారేజీ రాజు ఇచ్చాడని చెప్పండి చాలు సార్. నేను ఉంటానండి, నాకు పనుంది. అదేంటి పేరు చెప్పంటే అలా వెళ్ళిపోతున్నాడు? పోనీలేరా, దేవ్ వచ్చాక అడుగుదాంలే. ఏంటత్తయ్య ఇప్పటి వరకు రాలేదు? ఏం చెప్పమంటావు బిందు, మీనాక్షి గురించి చెప్తూ ఉంటే వింటున్నాను. అవును మావయ్య మావయ్య వచ్చి చాలాసేపు అయింది అత్తయ్య, భోజనం కూడా చేసేసి పడుకున్నారు. మీ గురించి అడిగారు, మీరు ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి వెళ్ళారని చెప్పాను. అవునా? అవునత్తయ్య. సరే మీరు భోజనం చేసేసారా? వాళ్ళు తిన్నారా అత్తయ్య? నువ్వు మీరు ఇంకా రాలేదని మీరు వస్తే తిందామని చూస్తున్నా. ఎన్నిసార్లు చెప్పాను అబ్బాయి ఉన్నప్పుడు కలిసి తినండని. పర్వాలేదులే అత్తయ్య, తను ఏమనుకుంటాడు? నేను చెప్పినా పిచ్చి పిల్ల అర్థం చేసుకోదు. అవును బిందు. ఆ చెప్పండి అత్తయ్య, మీ అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తానన్నావు, మరి వెళ్తున్నారా? అది లేదత్తయ్య, ఆయన రేపే వెళ్తారంట. అదేంటి, వచ్చేటప్పుడు సెలవులు ఎక్కువగా తీసుకుని రావాలి కదా, ఇలా వస్తాడు అలా వెళ్ళిపోతాడు. అదేంటి అత్తయ్య అలా అంటారు? ఉద్యోగం అంటే మరి అలాగే ఉంటుంది కదా, ప్రైవేట్ జాబులు అంటే వాళ్ళు చెప్పినట్టుగానే మనం వినాలి కదా అత్తయ్య. మనకు నచ్చినట్టు మనం కావాలనుకున్నట్టు ఉండలేం కదా అత్తయ్య. తను ఏం చేస్తాడో చెప్పండి అని అంటుంది బిందు. ఎప్పుడు చూడు వాడిని ఒక్క మాట కూడా అననివ్వవు. ఏం పిల్లవో ఏంటో నువ్వు. ఇప్పటి వరకు ఎక్కడికి వెళ్ళావురా? అలా బయటికి వెళ్ళొస్తున్నా. ఏంటి విషయం? ఏమీ లేదు, ఈ మధ్య మా దగ్గర ఏమైనా దాస్తున్నావని డౌట్ వస్తోంది. నేను మీ దగ్గర ఏం దాస్తాను చెప్పురా. మరి క్యారేజ్ ఏంట్రా? క్యారేజా? దేని గురించి మాట్లాడుతున్నారు మీరు? నాకేం అర్థం కావడం లేదు. నీకు ఈ మధ్య చాలా విషయాలు అర్థం కాలేదని మాకు ఇప్పుడు అర్థమవుతుంది. కానీ ఈ రాజు వాళ్ళకెవర్రా? వాడేమో పేరు చెప్పకుండా క్యారేజీ చేతిలో పెట్టేసి వెళ్ళిపోయాడు. నువ్వేమో ఏంటని అడుగుతున్నావు? మేము ఏం అర్థం చేసుకోవాలి? రాజు క్యారేజ్ తీసుకొచ్చాడా? అవును, మా అక్కిచ్చిందని చెప్పాడు. అక్క పేరేంట్రా అంటే సైలెంట్గా వెళ్ళిపోయాడు. క్యారేజీ తెచ్చారంటే బిందు పంపించిందా? మరి నాకు ఫోన్ చేయాలి కదా, ఫోన్ ఎందుకు చేయలేదు రాజు? అయినా చెప్పాలి కదా మరి. రాజు కూడా చెప్పలేదు. వీళ్ళకి ఇప్పుడు నేనేం సమాధానం చెప్పాలి? తను ఈ మధ్య పరిచయం అయిందని చెప్తే తనని తప్పుగా అర్థం చేసుకుంటారు. ఒక పెళ్ళైన అమ్మాయితో వేరే వ్యక్తితో మాట్లాడిందంటేనే తను ఎలాంటిదో అని అనుకుంటూ మంచిదైనా సరే తన క్యారెక్టర్ని బ్యాడ్గానే చూస్తారు ఈ సమాజం. తన గురించి ఎప్పటికీ అలా అనుకోకూడదు. తను ఏంటో నాకు బాగా తెలుసు. తనను ఎప్పుడు తప్పుగా చూసే ఎవరికి ఆ ఛాన్స్ ఇవ్వను. మేమెంతలా అరుస్తున్నా కూడా నువ్వేంట్రా ఏం మాట్లాడవేంటి? ఒరేయ్, రాజు అన్న అబ్బాయి నాకు తెలుసు, కానీ క్యారేజీ ఎవరు పంపించారో నిజంగా నాకు తెలీదు. తనకి ఫోన్ చేద్దామని ఆలోచిస్తున్నా. అదే నా గురించి ఎవరు పంపించారా అని. ఓహో అవునా, అయితే మా ముందే ఫోన్ చేసి మాట్లాడరా, మేము కూడా వింటాం. ఇదేంట్రా నా మీద నమ్మకం లేదా మీకు? ఒకప్పుడు ఉండేదిరా, ఈ మధ్య ఫోన్ వస్తే చాలు పక్కకు వెళ్ళిపోయి మాట్లాడడం. ఆ తర్వాత కొత్త కొత్తగా నీలో మార్పులు చూస్తున్నా. మా డౌట్లు మాకు ఉంటాయి కానీ ముందు ఫోన్ చేయరా. సరే నేను చేస్తాను. ఇదేంటి దేవ్ సార్ నాకు ఫోన్ చేస్తున్నారు? హలో రాజు. ఆ చెప్పండి సార్. నువ్వే చెప్పాలి, నేను కాదు. దేని గురించి అడుగుతున్నారు? అదే నువ్వు క్యారేజ్ తెచ్చి నా ఫ్రెండ్స్కి ఇచ్చావంట కదా. అవును సార్ ఇచ్చాను. అదే మీ అక్క ఎవరు అంటే దేవ్ సార్ అలా మాట్లాడుతున్నారు అంటే బిందు అక్క గురించి ఏం చెప్పకూడదని. వాళ్ళ ఫ్రెండ్స్ కూడా పక్కనే ఉండుంటారు, లేకపోతే ఈయన అలా మాట్లాడరు కదా. సరే నేనే ఏదో ఒకటి చెప్పాలి. ఏం ఆలోచిస్తున్నావు రాజు? చెప్పు, ఎవరు మీ అక్క? అది సార్, మా అక్క పేరు సుధా. నాకు మీరు ఉద్యోగం ఇచ్చారు కదా, అభిమానంతో పిండి వంటలు వండి మీకు ఇవ్వమని చెప్పి క్యారేజ్లో కట్టి పంపించింది. అందుకే అవి తీసుకొచ్చి మీకు ఇచ్చాను సార్. ఓ అవునా? అవును సార్. ఏ ఏమైనా ఇబ్బందిగా ఉందా? అదేమీ లేదులే రాజు, మీ అక్క ఎవరో నాకు తెలియదు కదా, అందుకే అడుగుతున్నా. సరే అయితే ఫోన్ పెట్టేస్తున్నా, ఆఫీస్లో మాట్లాడుకుందాం. అలాగే సార్, ఉంటాను. ఇప్పటికైనా నమ్ముతారా? నేను చెప్పాను కదరా దేవ్కి సీక్రెట్స్ ఏమీ ఉండవని. నువ్వే మరీ ఓవర్ చేశావు. మీకు ఎలాగే అనిపిస్తుందిరా, కానీ వీడేదో దాస్తున్నాడు. వీళ్ళిద్దరికీ ఏదో కోడ్ ఉంటుంది, అందుకే ఆ కోడ్ భాషలోనే అర్థం చేసుకునేలా చెప్పి ఉండొచ్చు కదా. ఏదో ఒకరోజు నాకు తెలియకుండా ఉంటుందా, అప్పుడు చెప్తా నా అనుమానం నిజమని అంటాడు గణేష్. ఏడ్చావులే కానీ క్యారేజ్ అంతా గుమగుమలాడుతుందిరా, వచ్చి తింటే తిను, లేకపోతే మేమే తినేస్తాం. హోటల్ ఫుడ్ తిని తిని బోర్ కొడుతోంది. సరే మీరు తింటూ ఉండండి, నేను ఫ్రెష్ అయ్యి వస్తాను. సరే సరే త్వరగా రా. బిందుకి పిచ్చా, తను క్యారేజ్ ఎందుకు పంపించింది? నా ఫ్రెండ్స్ ముందు తను చులకనవడం ఏంటి? తను ఫోన్ కూడా చేయలేదు, నేనే చేస్తాను. సరే అత్తయ్య మీరు వెళ్ళి పడుకోండి, నేను కిచెన్ శుభ్రం చేసి అప్పుడు వెళ్తాను. వాడు ఉండేది ఈ ఒక్కరోజే కదమ్మా, నేను చేస్తానులే, నువ్వు వెళ్ళి పడుకో అని అంటుంది వాళ్ళ అత్తయ్య. పర్వాలేదు అత్తయ్య, రోజూ చేసే పనే కదా ఇది, టైం కూడా ఎంతో ఎక్కువ అవ్వలేదులే, మీరు వెళ్ళి పడుకోండి. సరే అయితే గుడ్ నైట్ అమ్మా అని చెప్పి తను వెళ్ళిపోతుంది. గుడ్ నైట్ అత్తయ్య అనుకుంటూ ఇదేంటి ఫోన్ చేస్తున్నాడు దేవ్. హలో, ఆ బిందు. అవును నేనే, చెప్పండి. నువ్వు క్యారేజీ ఎందుకు పంపించావు? ఏం పంపించకూడదా? అలా అని కాదు, కానీ నా ఫ్రెండ్స్ అందరూ ఉంటారు కదా, ఏమనుకుంటారు నీ గురించి? మీరు ఆ హోటల్ ఫుడ్ తింటూ ఉంటారు కదా, అత్తయ్య మా పెళ్లి రోజని పిండి వంటలు చేశారు, నువ్వు తింటావని పంపించాను. నాతో ఒక మాట చెప్తే, నీతో ఒక మాట చెప్తే ఏం చేస్తారు? అదే నేను జాగ్రత్త పడేవాడిని కదా అని మీరు చేసే పని నాతో చెప్పి చేశారా? ఏం మాట్లాడుతున్నావు బిందు? దేని గురించి? మీకు తెలియదా? డైమండ్ నెక్లెస్ నేను అడిగానా మిమ్మల్ని? అదేంటి ఫ్రెండ్ కదా అని, ఫ్రెండ్ అయితే ఇలా డైమండ్ నెక్లెస్తో ఫ్రెండ్షిప్ నిలబడుతుందని అనుకుంటున్నావా? నేను మీకు ముందే చెప్పాను మీ నుంచి నేనేమీ ఆశించనని, ఒక ఫ్రెండ్ లాగా మాట్లాడండి అంటే సరేనని మాట్లాడుతున్నా, కానీ మీరు నన్ను డైమండ్ నెక్లెస్ నా రేంజ్ ఇది అని చెప్పడానికి పంపించారా? బిందు, నేను ఎప్పుడైనా అలా అన్నానా? మీరు ఎప్పుడు అలా అని ఉండరు, కానీ ఈరోజు మీ మీద ఉన్న గౌరవం నాకు పోయింది. అదే మీరు పది రూపాయలతో ఒక చాక్లెట్ కొనిచ్చినా నేను హ్యాపీగా ఫీల్ అయ్యేదాన్ని, కానీ డైమండ్ నెక్లెస్ కొనివ్వడంలో మీ ఉద్దేశం ఏంటి? నేను నీకు ఇచ్చేది నెక్లెస్ నువ్వు చూస్తున్నావు కదా, ఒక ఫ్రెండ్గా నాకు అది ఎంతో అమూల్యమైన నువ్వు, అందుకే నీకు ఆ నెక్లెస్ చాలా బాగుంటుందని ఇచ్చాను అనుకోవచ్చు కదా. నా రేంజ్ అది కాదు, ఐదు వందల నుంచి నా రేంజ్ ఒక రెండు వేల వరకు మాత్రమే ఉంటుంది, అంతే. అంతకు మించి నేను ఏది ఎక్కువ ఆశించను. నా పెళ్లి రోజుకి మనకు పరిచయమైన నెల రోజుల్లోనే మీరు ఇంత కాస్ట్లీ గిఫ్ట్ కొనిస్తే మన మధ్య ఉన్న ఈ బంధానికి ఏం పేరు పెడతారో తెలుసా? బిందు, ఏంటా మాటలు? నేను మాట్లాడడం కాదు, మీరు మాట్లాడాలని చేస్తున్నారు. నేను రాజుతో చెప్తే మీరేదో గొడవలో ఉన్నారని చెప్పాడు, అందుకే పంపించకుండా ఉన్నా. రేపు నేను రాజుతో పంపించేస్తాను, తీసుకోండి. మీరు ఈ గిఫ్ట్ని మీకు ఇంకా ఇష్టమైన వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళకి ఇవ్వండి, నాకైతే అవసరం లేదు. నువ్వు నన్ను తప్పుగా అర్థం చేసుకుంటున్నావు బిందు. లేదు, నేనేం మిమ్మల్ని తప్పుగా అర్థం చేసుకోలేదు. నాకు నక్లీస్ అవసరం లేదని చెప్తున్నా. నాకు ఉన్నంతలోనే సరిపెట్టుకోవడం అలవాటు, లేని దాని గురించి పరుగులు పెట్టను, అలాగే ఎవరి దగ్గర తలదించుకొని బ్రతకను, అది నా క్యారెక్టర్. మాట్లాడుతున్నారు కదా అని మాట్లాడుతున్నా. బిందు, అన్నీ నువ్వే అనుకుంటే ఇంక నేనేం మాట్లాడాలి? నేను అనుకోవడం కాదు, అనుకునేలా మీరే చేస్తున్నారు. అవసరం లేదు సార్, మీ గిఫ్ట్ మీకు పంపిస్తున్నా. ఇంకా పిండి వంటల గురించి అంటే హోటల్ ఫుడ్ తింటున్నారు కదా, అది అది అత్తమ్మ చేతి వంట చాలా బాగుంటుంది, మీరు తింటారని అభిమానంతోనే పంపించాను. అది మీరు తినే అంత కాస్ట్లీ ఫుడ్ అయితే కాదు, మధ్యతరగతి వాళ్ళ భోజనం. మీకు నచ్చితే తినండి, లేకపోతే పెంట మీద పారేయకుండా ఎవరైనా అనాథ పిల్లలకు పెట్టండి. ఉంటాను బాయ్ అని కోపంగా బిందు ఫోన్ పెట్టేస్తుంది. ఎందుకు బిందు కోపం వచ్చింది? ఇంకేదో కారణం ఉంది. సారీ, మిమ్మల్ని బాధ పెట్టాలని కాదు. అలా మాట్లాడకపోతే మీరు రేపు ఇంకో వస్తువు ఏదైనా పంపుతారు. మన మధ్య స్నేహం తప్ప వేరే ఏమీ ఉండకూడదు. నాకు ఈ గిఫ్ట్లు ఇలాంటివి ఇష్టం ఉండదు. మీకు అర్థం కావడం కోసమే ఇంత కఠినంగా మాట్లాడాను, నన్ను క్షమించండి అని తన మనసులో బాధపడుతుంది బిందు. బిందు, ఆ వస్తున్నా, నిన్నే. ఇంకా ఏంటి పనవలేదా? అయిపోయిందండి. ఆ వస్తున్నా, ఇదిగో పాలు.
ఏంటింత లేట్ అయింది? అది అత్తే రావడం లేట్ అయింది. ఇద్దరం భోజనం చేయడానికి ఇంత టైం అయింది. ముఖం ఏంటి అంత డల్గా పెట్టావు? నేను బాగానే ఉన్నానండి. అవునా? ఎర్రని పెదాలు బాగా కనిపిస్తున్నాయి. శ్వాస గట్టిగా వినిపిస్తుంది. అలాగే మల్లెపూలు తలలో గుమాలిస్తూనే ఉన్నాయి. ఇన్ని విచిత్రంగా ఉన్నప్పుడు ఏమేం శ్రీమతి గారు చెప్పొచ్చు కదా. మీరేం చెప్పినా నాకేం వినిపించడం లేదు. నాకు నిద్ర వస్తుంది, నేను పడుకుంటాను. ఏయ్, ఈరోజు మన పెళ్లి రోజు, నాకు తెలుసు పక్కింటోడిది కాదని. రేపు నేను ఇంటి దగ్గర ఉండను కదా. అవును, ఆ విషయం కూడా తెలుసు. అయితే నేను తీసుకొచ్చాను ఈ నైట్ శారీ, నువ్వు స్నానం చేసి కట్టుకుని వస్తే. ఈరోజు ఏమైనా మన ఫస్ట్ నైట్ అనుకుంటున్నారా? ఆరు సంవత్సరాలు అవుతుంది మనకు పెళ్ళై. మనకి బాబుకి ఎన్ని సంవత్సరాలైనా నువ్వు ఎప్పుడూ కొత్త పెళ్లి కూతురివే. నాకు నా మనసేం బాగాలేదండి. సరే అయితే నీ ఇష్టం, పడుకో. నాకు కొంచెం వర్క్ ఉంది. ఇదేంటి ఈ టైంలో నేను తనని బాధ పెట్టడం కరెక్ట్ కాదు. ఇలా ఎందుకు ప్రవర్తిస్తున్నా? ఎవరో ముక్కు ముఖం తెలియని వ్యక్తి కోసం నా బంధాన్ని ఎందుకు పాడు చేసుకోవాలి? సరే మీరు వర్క్ చేస్తూ ఉండండి, నేను ఇప్పుడే వస్తాను. మళ్ళీ ఎక్కడికి? అబ్బా వస్తానని చెప్పాను కదా, మీరు మీ వర్క్ చూసుకుంటూ ఉండండి. ఈ బ్లౌజ్ ఏంటి ఇంత టైట్గా, వెనకాల హుక్స్లు పెట్టాలి, ఇవేమో అందడం లేదు. ఈ చీర కూడా చాలా బాగుంది, ఇంత అవస్థ ఎందుకు పడ్డం? ఏమండి పడుకున్నారా? అరే నా వైపు చూడండి. నీ వైపు ఎందుకు నిద్ర వస్తుంది, పడుకుంటానన్నావుగా, పడుకో. అబ్బా మీరు తెచ్చిన బ్లౌజ్ హుక్స్లు వెనకాలన్నాయి, నాకు అందడం లేదు, మీరు కొద్దిగా హెల్ప్ చేస్తే. ఏంటి అలా ఉండిపోయారు? ఎంత బంగారు బొమ్మ ఉంటే నాకు ఎలా ఉంటుందో తెలుసా? ఎలా ఉంటుంది? ఏంటి చేతులతో ఎత్తుకొని మంచం మీద పడేయాలని ఉంది. పొండి, హుక్స్ పెట్టండి ముందు. ఏంటి ఇప్పుడు మీరు చీర కడతారా? అవును, నా భార్యకు నేను చీర కడతాను, నాకు నచ్చినట్టుగా. మీకు నచ్చినట్టంటే ఎలా కడతారేంటి అని అడిగి అడిగింది బిందు. కథ ఇంకా ఉంది. మరి బిందు దేవ్ మీద నిజంగానే కోపంతో ఉందా? మరి దేవ్ బిందు అన్ని మాటలు అన్నందుకు బాధపడి తనతో మాట్లాడడం మానేస్తాడా? వీళ్ళిద్దరి స్నేహం ఏ వైపుకు దారితీస్తుంది తెలుసుకోవాలనుకుంటే ఛానల్ని ఫాలో అవ్వండి. కథ నచ్చితే లైక్ చేయండి.